ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం తర్లుపాడు గ్రామంలో శ్రీ మగ్గనపతి సుబ్రహ్మణ్య నందీశ్వర మరియు శ్రీ నీలంపాటి లక్ష్మి అమ్మవారి పంచమ దశ వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా జరుగుతుంది. రైతు సంబరంలో భాగంగా ఈ సంవత్సరం సీనియర్ విభాగానికి వేదికగా డ్రా తీయడం జరుగుతుంది. డ్రాలో మొత్తం 12 మంది రైతు సోదరులు పాల్గొన్నారు. దేవస్థానం చుట్టూ కలిపి కూడా 12 మంది రైతు సోదరులు. మొదటి చీటి వారు 9:45 మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఏమైనా వాడే కట్టుకోవాలి, కాదు లాడు.
విభాగానికి సమయం 20 నిమిషాలు. సారథులు 7 మంది, చెన్నాకోళ్ళ 4. ఇక్కడ గమనించాలండి పశు పోషకులు, మొండి కూడా వాడద్దు, వాడికి ఇచ్చ ఉండాలి, వాడాలి. అయితే ప్రదర్శన అటు చివర ఇటు చివర లైన్ క్రాస్ అయితే పోటీకి జత క్రాస్ చేయడం జరుగుతుంది. చివరి సెకండ్ వరకు కూడా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. క్రమం కంటిన్యూ పోటీ ఉంటుంది, విరామం అంటే ఏముండదు. ఆ యొక్క పశు పోషకులు గమనించాలి. ప్రదర్శన కొనసాగుతున్న చివరి 5 నిమిషాల సమయంగానే మీ జతను కాడితో అందుబాటులోకి రావాలి. మొదటిగా రావాల్సిన వారు శ్రీ కొండపేట కాసయ్య గారు, రెండో పేరుగా జిఎన్ఆర్ బుల్స్, మూడో జతగా ఆర్కే బుల్స్, నాలుగో జతగా సయ్యద్ కలాం బాషా గారు, ఐదో జతగా అలగనూరు రోలి మేడం, ఆరో చీటి దేవస్థానం ఎవరైనా అందుబాటులో రావచ్చు. 7 పావులూరు వీరస్వామి, ఎనిమిదో జతగా దుప్పన్న గారు, తొమ్మిదో జతగా వీరం బుల్స్, 10వ జతగా తిండి నక్షత్ర రెడ్డి గారు బొడిచర్ల, 11వ జతగా లక్కు నాగశివశంకర్ గారు జయశంకరం, 12వ జతగా ఐతరాజు సత్యరాజు వారు వారి వారి సీరియల్ ప్రకారంగా పోటీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొదటి వారు 9:45 మీ జత అందుబాటులో తీసుకురావాలి. ఆ యొక్క పశు పోషకులు గమనించాలి. ప్రదర్శన కొనసాగుతున్న చివరి 5 నిమిషాలు ఉండగానే వాతావరణం అందుబాటులో లేదు కనుక మీ జత అందుబాటులో తీసుకురావాలి. కోర్టు దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. కమిటీ వారి నియమ నిబంధనలు అనుసరించి ప్రదర్శన కొనసాగుతుంది. Thank you sir.
అయ్యా, తోకలు పోకలు ఎరగదీసిన వాడు వీడేం లేదు, ఎవరినైనా ఖండించేదే. చెప్తున్నా మనం అంట, ఒకళ్ళని కాదు, మాకు అందరూ ఒకటే, రైతులు అందరూ ఒకటే, 12 మంది రైతులు అందరూ ఒకటే, అందరికి ఒకటే రీతిగా జరుపుతాం మేము. అదే.
ఓకేనా? రాసి పెట్టిన.
కానీ.